మీ అందరికీ తెలుసు, సీమాంధ్ర ఇవాళ చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. చంద్రబాబు నాయుడు గారికి కానీ వారి టీం అయినటువంటి మాకు కానీ ఈ ఐదు సంవత్సరాలు చాలా ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ అందరికీ తెలిసిన విషయం. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది. అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం ఆఫీస్ కూడా లేదు, కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. పునాదుల దగ్గర నుంచి మళ్ళీ మనం రాజధాని నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కరెంటు విషయంలో అన్యాయం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారి నాయకత్వం వహిస్తున్నారు. మాకైతే నమ్మకం ఉంది, ప్రజలకు నమ్మకం ఉంది. ఎంత క్లిష్టమైన పరిస్థితులైనా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజింగ్గా తీసుకోగలరనే నమ్మకం ప్రజలకు ఉంది. అందుకే మొన్న ఓట్లు వేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్లు తీసుకోవడంలో ఒక మంచి లీడర్షిప్ ఉన్న వ్యక్తి. మీ అందరికీ తెలిసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా ప్రభుత్వం వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది, మా ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే జీతాలకు కూడా డబ్బులు లేవు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. అటువంటి క్రైసిస్లో పడ్డాం అప్పుడు. అయినా సరే చాకచక్యంగా రాత్రింబవళ్ళు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి మిగిలిన బడ్జెట్లోకి తీసుకెళ్ళారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ అంతకంటే వరస్ట్ పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఆ రోజు ఎంత ధైర్యంగా ముందుకెళ్ళారో ఈ రోజు కూడా ప్రజల సహకారంతో, అందరి సహకారంతో సీమాంధ్ర నిర్మాణం చేయాలన్న పట్టుదలతోటి ముందుకు వెళ్తున్నారు. దీనికి మోడీ గారు సంపూర్ణ సహకారం ఇస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏం అడిగినా కాదనుకుంటా మోడీ గారు ఒకటే మాట అంటున్నారు, మీరు ముందుకెళ్ళండి, నేనున్నాను, వెనక్కి చూడొద్దు, మీకు ఏ సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ ఇస్తానని చెప్పి మోడీ గారు చెప్తున్న మాటల్ని ప్రజలు విశ్వసించారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రాజధాని బ్రహ్మాండంగా నిర్మించే శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి నాకైతే నమ్మకం ఉంది. దీనికి ఒకటే ఉదాహరణ, మన మోడీ గారు ప్రకటన చేశారు, మీ అందరూ చూశారు, మీరే పేపర్లు చూశారు, మీ పేపర్లు చూశాను. అంతరాయం లేని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు, నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక శుభ శుభసూచకం.
ఎంత శుభసూచకం అంటే అతను తీసుకున్న నిర్ణయం వల్ల సీమాంధ్ర బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే అవకాశాలు వచ్చాయి మనకి. ఏ రాష్ట్రానికైనా కరెంటు ముఖ్యం, కరెంటు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది, అది మనందరికీ తెలుసు. మరి మోడీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందే అవకాశాలు మనకు వచ్చాయి. అంచేత నేను మనం మనం చేస్తున్నాను, మీ అందరూ ప్రెస్ అంతా ఉన్నారు, మీడియా అంతా ఉంది, మీ ద్వారా మనం చేస్తున్నాను. ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో మీ అందరినీ మనస్ఫూర్తిగా మా రాష్ట్రానికి ఆహ్వానిస్తున్నాం. దయించి రండి, సీమాంధ్రాన్ని అభివృద్ధి చేయండి. మీకు కావలసిన కరెంట్ ఇవ్వడం కోసం మోడీ గారు ముందుకు వచ్చారు. మీకు కావలసిన సదుపాయాలు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు. మీరందరూ రండి, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టండి, మీకు అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తాం. పరిశ్రమలు పెట్టి మా పిల్లల తాలూకు భవిష్యత్తుని కాపాడండి, మా పిల్లలకు ఉపాధి కల్పించండి అని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను మీడియా ద్వారా అని చెప్పి ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఈవేళ ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఐదు సంవత్సరాలు మన ఆంధ్ర రాష్ట్రంలో మనకి వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళకి ట్యాక్స్ లేకుండా
Holiday tax
tax holiday ప్రకటించారు. మొన్నే చంద్రబాబు గారు మేము కూర్చున్నాం, మోడీ గారిని ఒప్పించి ఎలాగైనా పది సంవత్సరాలు చేయమని అడుగుతున్నాం. ఈ పది సంవత్సరాలు చేస్తే అనేక పరిశ్రమలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
ప్రత్యేక హోదా
ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు కల్పించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని మోడీ గారు కూడా అంగీకరిస్తారని ఆశిస్తున్నాను. నా ఆలోచన ఒకటి ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో మోడీ గారు బ్రహ్మాండంగా సహకారం తీసుకున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని రేపు విశాఖపట్నంలో మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా చంద్రబాబు గారిని ఒప్పించి ఇవాళ విశాఖపట్నం ప్రాంతాన్ని ఈ మూడు జిల్లాలని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. దాంట్లో ముఖ్య కారణం ఏంటంటే భారతదేశంలో రాజధాని నగరం ఢిల్లీలో ఉంది, కానీ ఫైనాన్షియల్ సిటీ బొంబేలో ఉంది. రెండూ అభివృద్ధి చెందాయి. ఇవి ఆంధ్ర సీమాంధ్రలో కూడా రాజధాని అంటే క్యాపిటల్ ఎక్కడున్నా మాకు వద్దు, కానీ విశాఖపట్నం మాత్రం ఫైనాన్షియల్ హబ్గా తయారవలసిన అవసరం ఉంది, వాణిజ్య కేంద్రంగా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది.
వాణిజ్య కేంద్రం
దానికోసం మనం కృషి చేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఫైనాన్షియల్ క్యాపిటల్గా అభివృద్ధి చెందాలంటే కొన్ని మౌలిక సదుపాయాలు మనం ఏర్పాటు చేసుకోవాలి. దాంట్లో ఐఐటి కానివ్వండి, ఐఐఎం కానివ్వండి,
ఐఐఎం ఎస్బిఎం
సెంట్రల్ యూనివర్సిటీ కానివ్వండి, ఐఎంబిఎం ఎస్బిఎం కానివ్వండి, అలాగే ట్రైబల్ యూనివర్సిటీ కానివ్వండి, ఇవన్నీ మనకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. పెట్రోలియం యూనివర్సిటీ కూడా మనకి ఇస్తా ఉంటున్నారు. ఇవన్నీ కూడా మనం ప్లాన్ చేసుకొని మన ప్రాంతంలో పెట్టుకున్నట్టయితే మన ప్రాంతం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. సపోజ్ ఉదాహరణకి ట్రైబల్ యూనివర్సిటీ ఇస్తా అని మాట ఇచ్చారు. ఎక్కడ పెట్టాలి ట్రైబల్ యూనివర్సిటీ? విశాఖపట్నం జిల్లాలో పదకొండు మండలాలు ట్రైబల్ మండలాలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ మండలాలు. విజయనగరం మండలంలో ట్రైబల్ ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో ట్రైబల్ మండలాలు ఉన్నాయి. ఈ మూడు జిల్లాల్లో అత్యధిక శాతం ట్రైబల్స్ ఉన్నారు. అంచేత మనం ప్లాన్ చేసుకొని మన మూడు జిల్లాలో ఒక మాట మీదకి వచ్చి విశాఖపట్నానికి విజయనగరం మధ్యలో ఎక్కడ మన ట్రైబల్ యూనివర్సిటీ మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన ట్రైబల్ కుర్రవాళ్ళు కూడా ఎడ్యుకేషన్ సదుపాయం కలుగుతుంది. ఈ విధంగా ప్లాన్ చేసి మనం ముందుకు వెళ్ళగలిగితే మన ప్రాంతం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, IT రంగం అభివృద్ధి చెందుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక ఫైనాన్షియల్ సిటీగా హబ్గా తయారయ్యేట పరిస్థితి వస్తుంది. ఒక ఇది మన ప్రాంతానికి విలువ వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. దానికోసం అందరూ కృషి చేయవలసిన అవసరం ఉంది. దీనికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేయవలసిన సహకారం ఎంతైనా అవసరం అని చెప్పి కూడా సందర్భంగా చేస్తున్నాను.